అరే ఈశ్వరుడికే నువ్వు ఈశ్వరుడిని పూజిస్తున్నావు, నా ఈశ్వరుడికే జంతు చర్మాలు ఉన్నాయి, నీకు జంతు చర్మాలు ఉండవా? పరమ పవిత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు దగ్గర మొదలుపెడితే హోటల్ వరకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ న్యూట్రిషన్కి సంబంధించింది.
అవును.
ఏకదం నెంబర్ వన్గా చూసేది మన ఆంధ్ర రాష్ట్రమే. ఇక్కడ అంత అద్భుతమైన పద్ధతులు ఇక్కడ శాస్త్రవేత్తలు ఉన్నారు. కాల్చుకొని కూడా తినే రీతిలో ఈ సమాజాన్ని తెలంగాణ ఉద్ధరించాలని నువ్వు వచ్చినవా? ఈరోజు కాశీ మొత్తం డ్రగ్స్ మయమైంది, గంజాయిమయమైంది.
హ్మ్.
అవి దాక్కుంటా ఆ తిక్కలను మాంసం తినుకుంటా, ఆ తిక్కలను మేము సంభోగిస్తున్నాం, వాళ్ళ మాంసం తింటున్నాం అంటున్నంటే ఇది సభ్య సమాజమా, నాగరిక సమాజమా?
హ్మ్. హ్మ్.
ఏంది అరాచకమేంది? మోరి బట్టలు నార బట్టలు ఆరేసుకున్నట్లు పర్ణశాలలు ఎక్కడైతే ఉన్నదో అక్కడ నుండి నా భారతీయ సనాతన సంస్కృతి ఆచారాల వ్యవహారాలు కట్టు బొట్టు నిలువు తద్దంగా ఆదర్శప్రాయంగా ప్రపంచానికి మొత్తం ఒక సంస్కారయుతంగా నాగరికంగా కనిపిస్తున్న ఈ తీరుతెన్నులు మీరు చూడండి.
హ్మ్.
ప్రకాష్ కరత్ గారి భార్య బృందా కరత్ను చూడండి.
హ్మ్.
అరే ఆమె ఒక ఏరో హోస్టెస్ ఉద్యోగ ఉద్యోగస్తురాలండి.
హ్మ్.
ఆమె ఉద్యోగం చేస్తున్నప్పుడు ఎయిర్పోర్ట్లో ఉద్యోగం చేస్తున్నప్పుడు అర్ధనగ్నంగా కనిపించాల, కాళ్ళు అంత కనిపించాలా, ఒళ్ళంతా కనిపించాలా, ఒళ్ళంతా కనిపించే రీతిలో ఉంటే ఫైట్ చేసింది ఆమె.
హ్మ్.
ఫైట్ చేసింది అక్కడ, ఫైట్ చేసి చీర బగ్గే చీర దగ్గర కట్టించింది అక్కడ.
హ్మ్.
పచ్చి కరుడు కట్టిన కమ్యూనిస్ట్ అయినప్పటికీ కూడా ఆమె చీర, ఆమె కట్టు బొట్టు.
హ్మ్. హ్మ్.
మనం ఒక ఉషా ఉతప్పు దగ్గర చూస్తాం, ఒక జేమ్స్ బాండ్ పాటలు పాడే వెస్టర్న్ సింగర్, ఆమెను మించిన సింగర్ ఉన్నారు భారతదేశంలో పాప్ సాంగ్లో.
హ్మ్. ఎవరు?
ఆమె బొట్టు ఎట్లుంటుందండి, ఆమె చీర ఎట్లుంటుందండి, పూలు ఎట్లుంటుందండి?
అవును.
కరడు కట్టిన కమ్యూనిస్టుల దగ్గర మొదలు పెడితే ఇట్లాంటి వాళ్ళు ఉన్న నా దేశంలో, నా తెలంగాణ గడ్డలో మన బంధువులు వస్తే మన బంధువులు వస్తే శత్రువులు వచ్చినా బుక్కడి అన్నం పెడతామా పెట్టమా?
పెడతాం. ఆబ్వియస్‌లీ పెడతాం.
బట్ట బట్ట కొత్త పాత బట్టలు పెడతామా లేదా?
పెడతాం.
కనీసం జాకెట్ అన్నా పెడతామా లేదా?
అవును.
సీతక్క నీ మాట తుపాకీ తూట. అసెంబ్లీలో పేదల పట్ల, అభాగ్యుల పట్ల, అనాథుల పట్ల ఏది జరుగుతున్నా నువ్వు సింహగార్జన చేస్తున్నావు. స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా నువ్వు ఉండి నా తల్లులు నా తల్లులు మొత్తం తెలంగాణలో కోట్లాది మంది తల్లుల ముందు ఇంత భయంకరంగా బరితెగించి ఊరేగుతుంటే వీడియోలో మొత్తం సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో కనిపిస్తుంటే దీన్ని అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని.
హ్మ్.
సీతక్కది. అఘోరి అఘోరి వారు ఇక్కడికి వస్తే, తెలంగాణలో బట్ట లేకుండా వస్తే
హ్మ్. హ్మ్.
కబడ్దార్ రా చూస్తా, ప్రభుత్వానికి సవాలు విసురుస్తుంది కదా. తెలుగు తెలంగాణ భక్తి ప్రపత్తులతో పురోహిత తండ్రులారా, మీరు దేవుణ్ణి నమ్మినా నమ్మకున్నా, మహిళా సంఘాల కార్యకర్తలారా, పార్టీలారా, ప్రజా సంఘాల మీరంతా ఆలోచించండి. ఈ దుర్మార్గాన్ని, ఈ అన్యాయాన్ని, ఈ అరాచకాన్ని, దీని ఎన్నుకున్న కుట్రలు కుతంత్రాలు మొత్తం చీల్చి చెండాడి అఘోరే తెలంగాణకు వస్తే రా. ఎందుకు రావాలా? ఎందుకు రావాలా? భారతీయ సనాతన సంప్రదాయ ఆచారాల వ్యవహారాలకు మూలమైనటువంటి మనుధర్మశాస్త్రం ఏమని చెప్తుంది తెలుసా? మనుధర్మశాస్త్రం తల్లిదండ్రుల్ని అన్నదమ్ముల అక్క చెల్లెని వదిలిపెట్టి బయటికి పోకూడదు అంటున్నారు.
అవును
మన వేదాలు ఏమంటేనే మాతా పిత అతిథి ఆచార్య గురుదేవోభవ అంటుందా లేదా?
అవును.
నీ తల్లి భగవంతుడు, నీ తండ్రి భగవంతుడు. పార్వతి పరమేశ్వరులకు ఇద్దరు కొడుకులలో అందరు మొత్తం లోకమంతా ఒక కొడుకు తిరిగితే ఇంకొక కొడుకు తల్లిదండ్రుల చుట్టూ తిరిగిన ఘన పురాణమైన చరిత్ర నా కాదా మన కళ్ళ ముందు తెలుస్తున్నది.
అవును.
నీ తల్లిదండ్రులు తిండి లేక, అన్నం లేక, అన్నమో రామచంద్రుడు పేదరికంతో ఇల్లు లేక రకరకాల పద్ధతుల్లో బాధపడుతుంటే నీకేమో కారా, లక్ష రూపాయల సెల్ల, లిఫ్టికా, కైని మినరల్ వాటరా? అమ్మ ఏం వాటర్ తాగుతుంది? నిజంగా నువ్వు పార్వతి పార్వతి మాత, అసలు సిసలైన పార్వతి మాత నిన్ను గన్న తల్లే. నీకేమో కైన్లీ వాటర్ కావాలా, నీ తల్లేమో మురికి నీళ్ళు తాగాల, నువ్వేమో కాళ్ళ తిరగాల, నీ తల్లి ఏమో కాలినడకన నడవాలా. అసలు సనాతన సంస్కృతి ఆచారాల వ్యవహారాలకు హైందవ సమాజానికి మన ధర్మశాస్త్రానికి విరుద్ధమండి తల్లిదండ్రులను వదిలిపెట్టిపోవడం నెంబర్ వన్. నెంబర్ టూ, బట్టలు లేకుండా బరితెగించుంచడం అనేది నువ్వు చూడండి, మనోధర్మశాస్త్రం చదవండి, నీకు ఎక్కడ లేదు ఇది. మోక్షం దొరకాలంటే మోక్షం దొరకాలంటే నీకు మోక్షం కాదు నరకం అవుతుంది ఇది. మనోధర్మశాస్త్రంలో స్పష్టంగా చెప్పింది ఇది. ఇలాంటి పిచ్చి పిచ్చి వ్యవహారాలు, ఇలాంటి పిచ్చి పిచ్చి లెక్కలు చేసేస్తే నువ్వు మోక్షం కాదు నరకానికే పోతావు. నరకం పోతావు, స్వర్గం పోతావు, తరగ తర్వాత సంగతి. కానీ తెలంగాణలో నిన్ను కాలు పెట్టనీయం. కబడ్దార్, వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాట గడ్డ ఇదే, చైతన్యాల పురిటి గడ్డ ఇదే. చాకలేయిలమ్మ చీపిరి పట్టుకొని, మల్లు స్వరాజమ్మ బడితలు పట్టుకొని, ఎమ్మెల్యే ఉండి తర్వాత కూడా ఎర్ర బస్సులు వచ్చి ముతుకు చీరగా రెండు వేల ఎకరాల భూములున్న జమీందారు బిడ్డ మొత్తం జనాలకు పంచేసేసి మల్లు స్వరాజంగన్న గడ్డ ఈ గడ్డ, నన్ను కన్న నా తల్లి ముత్తిలింగమ్మ, ఆలేటి ముత్తిలింగమ్మ, మహిళా సంఘ నాయకుడు కన్న గడ్డ, వారి పెరుగుదల్లో పెరిగినోళ్ళం మేము. ఎట్టి పరిస్థితుల్లో బరిదెగించి బట్టలు లేకుండా నువ్వు తిరిగినావు అనుకో, చూసే ముచ్చటే లేదు, చూసే ముచ్చటే లేదు. ఒక ఉద్యమం స్టార్ట్ కాబోతుంది. ఉద్యమం రేజ్ చేస్తా, నా ప్రాణం పోయినా పర్వాలే, నీ వెనక ఇంత మంది కుట్రలు కుతంత్రదారులు, దీని వెనక రాజకీయ. అసలు నువ్వు ఒక ప్రేతాత్మగా అని అంటుండ్రు ఒక పురోహితుడైతే,
ఓకే.
ఒక ప్రేతాత్మలాగా వచ్చింది, దుష్టశక్తి వచ్చింది అన్నట్టు. ఈ దుష్టశక్తి వెనక రాజకీయ శక్తులు ఎవరు ఉన్నారనుకో, మీరు చంపినా పర్వాలే, నా తెలంగాణ గడ్డ, నా తెలంగాణ గడ్డల పరమ పవిత్రమైన మందిరాలు, దేవుళ్ళు, గోపురాలు నిండు నూరేలు ఆయు ఆరోగ్యాలతోటి అక్కడ దేవుడి ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు చక్కగా పట్టు వస్త్రాలతోటి బొట్టుతోటి సంస్కారయుతంగా రావాలి. ఆ పద్ధతి, ఆ ఆరోగ్యకరమైన వ్యవహారం రావాలి. దానికోసము మేము నడుము బిగిస్తున్నామండి. యాక్చువల్గా నాకు కన్ను, ఈ కుడి కన్ను మొత్తం ఖరాబ్ అయిపోయింది. నాకు బుధవారం ఆపరేషన్ వనస్థలిపురంలో హాస్పిటల్లో నాకు టైం ఇచ్చిండ్రు.
ఓకే.
నాకు ఈ కన్ను ఫార్టీ పర్సెంట్ ఖరాబ్ అయింది. నేను మూడు సంవత్సరాల ఐదు నెలల నుండి నేను అన్నం తినట్లే. ఈ ఆపరేషన్కి ముందు మూడు రోజుల నుండి నేను కంప్లీట్ లిక్విడ్ డైట్లోకి వెళ్ళిపోయినా, అన్నం తినట్లే, అసలు ఏ ప్రోటీన్స్ కూడా తీసుకున్నట్లే. అయినా అయినా నా ఆధ్యాత్మిక చింతన కోసం, నా భక్తుల భావాన్ని, ఈ ఈ ఈ తెలంగాణ సంప్రదాయాన్ని, ఈ తెలంగాణ ఆచారాల వ్యవహారాలని అడ్డుగోడగా ఎక్కడో ఉంటే ఉండొచ్చు, అక్కడ నార్త్ ఇండియాలో నార్త్ ఇండియాలో కొండలలో కోనలలో ఇక్కడ నాగసాధులు కానీ అఘోరలు కానీ ఎవరంటూ ఉండొచ్చు. ఎందుకయ్యా నా శివుని, శివుడు అంటే ఎవరయ్యా? ఆదిమానవుడు. ఆదిమానవుడు ఈ రోజుల్లో ప్యాంట్ షర్టు టీ షర్ట్స్ వేస్తున్నామా లేదా?
అవును, ఎస్
కోట్లు షూట్లు బూట్లు వేస్తున్నామా లేదా?
ఎస్
ఇట్లా సాదా సీదా సాధు తప్త జీవితంతో ఇప్పుడు గురుడు గురుడే వానరుడు, వానరుడే మా మానవుడు, మానవుడే మాధవుడు అని మనం మనం మన హైందవ సమాజం విశ్వసిస్తుంది.
మాధవుడు. అవును.
ఇప్పుడు ఇక్కడ ఉన్న ఆ పీఠాధిపతులు కానీ మఠాధిపతులు కానీ అందరిట్లో మంచి చెడు ఉంటుంది, అందరు ఖరాబ్ అయిన వాళ్ళు కదా, మంచి వాళ్ళు ఉంటారు కదా. నిజంగా ఆధ్యాత్మిక చింతనతో తన మోక్షము, ప్రపంచ సౌఖ్యం కోసం ఇరవై నాలుగు గంటలు ఆ ఉపవాసంతో దీక్షలతో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని మనం ఇట్లా పూజిస్తున్నాం కదా.
అవును.
అంతకుముందు వీపున అంగి లేకుండా ఉన్న అన్ని రోజులు నేను అట్లా చూస్తున్నాం కదా, పురోహితుల్లో ఇప్పుడు మనం కనిపిస్తున్నాం కదా.
అవును.
ఆటవిక దశలో మానవుడు, ఆటవిక దశలో మానవుడు పులి చర్మాలతోటి దుప్పి చర్మాలతోటి బ్రతికిన మాట వాస్తవమా కాదా?
అవును.
ఆ టైంలో ఆదిమానవుడు సృజించుకున్న పరమ పవిత్రుడైన ఈశ్వరుణ్ణి పూజించుకున్నారు అట్లా.
అవును.
అరే ఈశ్వరుడికే నువ్వు ఈశ్వరుణ్ణి పూజిస్తున్నావు, నా ఈశ్వరుడికే జంతు చర్మాలు ఉన్నాయి, నీకు జంతు చర్మాలు ఉండవా?
అవును.
నా పార్వతి మాత ఎట్లుంటుందండి? వజ్ర వైడూర్యాలతో మొత్తం మెరుపులతోటి ఒక్కొక్క మందిరంలో చూడండి, శివాలయాలలో చూడండి, మాతవారి పార్వతి మాతవారి పట్టు వస్త్రాల పెయింటింగ్స్ చూడండి.
అవును. అవును.
నీకేం మాయరోగం? నీకు ఇది నీకున్న మాయరోగం ఇది భక్త్యా? భక్త్యా దీనికి ఇంకేమైనా వేరేది ఉందా? నేనేమంటానంటే ఒకవేళ బట్టలు ఇప్పుకోకుండా వస్తే రేవంత్ రెడ్డి గారు గౌరవనీయులైన తెలంగాణ ప్రజానీకం ఎన్నుకోబడిన మిమ్మల్ని అంటే మమ్మల్ని అన్నంత బాధ అనిపిస్తుంది నాకు. నువ్వు ఏ పార్టీ అయినా కావచ్చు, గౌరవించాలండి, ప్రజల తీర్పును గౌరవించాలా, ప్రతిపక్షాలను మనం గౌరవించాలా, భారతీయ జనతా పార్టీ ప్రజాప్రతినిధులను గౌరవించాలా, బీఆర్ఎస్ ప్రభుత్వ బాధ్యులను గౌరవించాలా, సిపిఐ సాంబశివరావు గారిని మనం గౌరవించాలా.
అవునండి, రెస్పెక్ట్ అనేది చాలా మస్ట్.
వీళ్ళంతా వేసుకున్నావు, నువ్వు వాళ్ళని అవమానిస్తున్నావు అంటే మాకు బాధ అనిపిస్తుంది. ఏంది నీవు ఏ ఏం చూసుకొని మురుస్తున్నాను? ప్రభుత్వం ఖచ్చితంగా అరెస్ట్ చేయాలా.
అవును.
అరెస్ట్ చేసిన తర్వాత
నార్మల్గా మీకు కోపం వస్తే ఏం చేస్తారు స్వామి మీరు?
అరే మానవ సహజం అండి, వచ్చిన తర్వాత మళ్ళీ మనం సవరించుకుంటాం, క్షమాపణ అడుగుతాం, నవ్వుతాం.
కానీ ఈ అఘోరీ మాత కానీ ఎవరైతే చెప్పుకుంటున్నారో ఆవిడ కోపం వస్తే శవాన్ని తింటారంట.
చూడండి, మనము ఈ మధ్యలో ఏం చేస్తుందంటే హోటళ్ళలో వాళ్ళని పిలిపించి చేతులకు గ్లౌజెస్ నెత్తి మీద అవి పెట్టేదంతా చేస్తూ ఉన్నారు.
అవును.
ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ఉన్నది, పరమ పవిత్రమైంది.
అవును.
సరే, అది మంచి చెడు జరిగింది, ఒక అల్లకల్లోలం అయితే జరిగింది కదా, ఒక అల్లకల్లోలం జరిగింది కదా. అంటే పరమ పవిత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు దగ్గర మొదలుపెడితే హోటల్ వరకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ న్యూట్రిషన్కి సంబంధించింది ఉంది.
అవును, ఫుల్గా.
ఎక్కడైనా మాంసం తినాలని నరభక్షకు సంబంధించింది ఉందయ్యా? అక్క సీతక్క, రేవంత్ రెడ్డి గారు, ఈ గోరి అఘోరి అఘోరి వస్తే మీరు అరెస్ట్ చేయాలి. హిమాలయ పర్వతాల్లో ఒక అతను డెడ్ బాడీ దొరికింది. అది ఇప్పటిది అప్పటిది కాదు, ఐదు వేల సంవత్సరాల క్రితంది.
ఓకే.
ఐదు వేల సంవత్సరాల క్రితం డెడ్ బాడీ దొరికింది. ఆ డెడ్ బాడీని మొత్తం మనోళ్ళు టెస్ట్ చేస్తే ఏం చేసిందంటే ఆ టైంలో అపెండిక్స్ లాంటిది కడుపు నొచ్చి వచ్చి చనిపోయిండట. ఆ పూట ఏమేమి తిన్నా తిన్న దానికి సంబంధించిన సమాచారం అంతా ఉన్నది.
ఇప్పుడు మన టిబెట్ దగ్గర, నేపాల్ దగ్గర ఒక బౌద్ధ సన్యాసి ఒక బౌద్ధ సన్యాసి ఆ తపస్సులో చనిపోయి ఉన్నది, విగ్రహం ఉన్నది, శరీరం ఉన్నది.
హ్మ్. హ్మ్. అదే.
ఆ శరీరం చనిపోతే వాళ్ళు పరమ పవిత్రంగా అక్కడ ఆరాధిస్తూ ఉన్నారు. అక్కడ ఆ డెడ్ బాడీని బయటికి ఎవరిని రానిట్లేరు.
అవును.
అయినా చాలా కష్టపడి ఏం చేసిందంటే ప్రపంచ ఆరోగ్య సంస్థకు సంబంధించిన శాస్త్రవేత్తలు పోయి అది ఆ డిఎన్ఏ టెస్ట్ చేసిండ్రు.
హ్మ్. హ్మ్.
డిఎన్ఏ టెస్ట్ చేస్తే రోజుకొక బాదం పప్పు రోజుకొక బాదం పప్పు తినుకుంటూ తినుకుంటూ ఆ సజీవ సమాధి అవుతారు చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా యోగా ధ్యానంలో ఆయన చనిపోయిండట. ఇంత సమాచారం చెప్పగలుగుతున్న ఈ తరుణంలో పోస్ట్ మార్టం జరిగితే ఎవరైనా చనిపోతే ఎట్లా చెప్పేస్తే తెలివి ఉంది కదండి.
హుహు. హ్మ్. అవును.
మన భారతదేశంలో ఏకదం నెంబర్ వన్గా చూసేది మన ఆంధ్ర రాష్ట్రమే. ఇక్కడ అంత అద్భుతమైన పద్ధతులు ఇక్కడ శాస్త్రవేత్తలు ఉన్నారు. ఈ అఘోరి వస్తే అఘోరి మాంసం తినడం తప్పు, చట్టరీత్యా నేరం, చెప్పడం ఇంకా దుర్మార్గం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడే గంజాయి పిచ్చిగాళ్ళు పిల్లల్ని ఇక్కడ రామోజీ ఫిలిం సిటీ దగ్గర స్టూడెంట్స్ గంజాయి పిచ్చి మీద ఆ గొంతు కోసేసి, ఆ మర్మంగాలు కోసేసి, ఏళ్ళు కోసేసిన ఘటనలు మనం చూసినాం కదా, మొన్ననే కదా జరిగింది.
అవును.
అంటే ఇట్లాంటివన్నీ నువ్వు చూపెడితే కాల్చుకొని కూడా తినాలనా?
హ్మ్.
కాల్చుకొని కూడా తినే రీతిలో ఈ సమాజాన్ని తెలంగాణ ఉద్ధరించాలని నువ్వు వచ్చినవా? హోంశాఖ మినిస్టర్ గారు మీరు గమనించండి, అరెస్ట్ చేసి ఈయన కడుపులో నిన్నేం తిన్నాడు మొన్నేం తిన్నాడు, అఘోరల పేరిట గంజాయి గంజాయి తీసుకోవడం నేరమా బద్దమా?
నేరమా?
నేరమే కదా. మరి ఈరోజు కాశీలో సాక్షాత్ మన ప్రధానమంత్రి ఆయన నియోజకవర్గంలో గంజాయి బాటంగా తాగుతుంటే పట్టాలా లేదా?
చట్టబద్ధమైతే కాదు.
నా శివుడు పేరిట పెళ్ళం పిల్లల్ని పెంచనోడు, పెళ్ళం పిల్లల్ని పెంచనోడు గంజాయి తాగుతున్న అడుగు, శాస్త్రవేత్తలను అడుగు, డాక్టర్లను అడుగు. గంజాయికి అలవాటు పడ్డాడు ఆరు నెలలు ఏకదాటిగా తాగిన తర్వాత వాడికి పెళ్ళం పిల్లల మీద, సమాజం మీద, సంఘం మీద విరక్తి పుడుతుంది. వాడికి ఎంతసేపు గంజాయి తాగాలనే యావ యావ ఉంటుంది.
హ్మ్.
అట్లాంటి బరిదగించిన వాళ్ళు, బాధ్యతాయుతంగా లేని వాళ్ళు, మనుధర్మశాస్త్ర వ్యతిరేకులు, సనాతన ధర్మ వ్యతిరేకులు, పెళ్ళం పెళ్ళని పెంచాలని పెంచనోళ్ళు, బాధ్యత రహితమైన వాళ్ళు పోయి గడ్డాలు పెంచుకొని కాశీలో కాసులు పెంచుకొని సొంగ పెట్టి సొంగలు పట్టి తాగిన మైకంలో, గంజాయి మైకంలో, డ్రగ్స్ మైకంలో, నల్ల మందు మైకంలో, నల్ల మందు మైకంలో, నల్ల మందు నుండే కదా హెరన్ తయారు చేసేది.
హ్మ్. హ్మ్.
ఈరోజు కాశీ మొత్తం డ్రగ్స్ మయమైంది, గంజాయి మయమైంది.
హ్మ్. హ్మ్.
అవి తాక్కుంటా ఆ తిక్కలను మాంసం తినుకుంటా ఆ తిక్కలను చచ్చిపోయిన శరీరం మీద వచ్చి కూర్చోవడము, చచ్చిపోయిన శవాలని సంభోగించడము.
హ్మ్. హ్మ్.
ఏం జరిగింది ఇక్కడ?
ఇక్కడ మన హైదరాబాద్లో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎన్కౌంటర్ చేసిండా లేదా?
అవును.
సామూహికంగా డాక్టర్ని చనిపోయిన తర్వాత కూడా చంపేసిండా లేదా?
చేశారు.
ఏం చేయాలి ఇప్పుడు ఈయనని?
హ్మ్.
మేము సంభోగిస్తున్నాం, వాళ్ళ మాంసం తింటున్నాం అంటున్నంటే ఇది సభ్య సమాజమా, నాగరిక సమాజమా?
హ్మ్.
ఏంది అరాచకమేంది? సనాతన ధర్మం పేరిట జరిగే దుర్మార్గాలు ఏంటిది?
హ్మ్.
ఈ దుర్మార్గాలు ఏంటిది? కనుక భక్తులారా, హిందూ బంధులారా, గంగాజల బిందువులారా, ముస్లిం సోదరులారా, క్రైస్తవ బిడ్డలారా, మీరందరూ ఆలోచించండి. అటు ఇటు కాకుండా ఎటు కాకుండా నమ్మని నాస్తికులారా, హేతువాదులారా, కమ్యూనిస్టులారా, మీరు నమ్మండి. ఎందుకంటే మా పూజలు, మా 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 పద్ధతులు మా ఇష్టం అండి. ఇప్పుడు చైనా ఉన్నదండి.
హ్మ్. హ్మ్.
చైనాలో ఇప్పుడు చైనా మనకు బాగా సత్సంబంధాలు వచ్చినాయి కదా.
అవును.
చైనాలో మీరు చూడండి, చైనాలో మీరు చూడండి వినోద్ ఫ్రమ్ చైనా అని మీరు వీడియోస్ చూడండి.
హ్మ్. హ్మ్.
అన్వేష్ పోయి చూపెట్టండి కదా.
హ్మ్.
అరే భారతదేశంలో లేని బ్రహ్మ గుడి చైనాలో కమ్యూనిస్టులు కట్టిండ్రండి. భారతదేశంలో బ్రహ్మదేవుడిది ఉన్నదా గుడి ఎక్కడ? కానీ చైనాలో కమ్యూనిస్టులు కట్టిండ్రు.
హ్మ్.
చైనాలో దేవుని నమ్మనోళ్ళను అక్కడ చర్చిలు కూలగొడతారు, మసీదులు కొడతారు, మందిరాలు కొడతారు అనే మాట అబద్ధం.
హ్మ్.
వినోద్ పోయి చూపెడతాడు అక్కడ మసీదులు కట్టేది చైనా ప్రభుత్వం, కమ్యూనిస్ట్ ప్రభుత్వం.
హ్మ్.
మందిరాలు కట్టిస్తుండ్రు, మన హిందూ దేవాలయాలు కట్టిస్తుండ్రు.
హ్మ్.
మొత్తం ఖర్చులు వాళ్ళే భరిస్తుండండి, ఖర్చులు మొత్తం భరిస్తుండ్రు.
సూపర్.
ఇంతకి ఇక్కడ దాకెందుకు? ఉత్తర కొరియా చిచ్చరి పిడుగున్నారుగా కిమ్ము, కిమ్మును మీరు చూడండి, నానా రకాలుగా పెడుతూ ఉంటారు కదా.
అవును. కిమ్.
నేను వీడియో పెట్టిన మా ఛానల్లో అక్కడ చర్చ ఎంత అద్భుతంగా అక్కడ గవర్నమెంట్ నడుపుతూ ఉన్నది.
హ్మ్. హ్మ్.
కమ్యూనిస్టు దేవుళ్ళను నమ్మే నమ్మని కమ్యూనిస్టు సోషలిస్ట్ దేశంలో అది క్యూబా కానీ, వియత్నాం కానీ, ఆ చైనా కానీ, లావోస్ కానీ, ఉత్తర కొరియా కానీ అక్కడ జరుగుతుంటే మన భారతదేశంలో హిందూ సనాతన సంప్రదాయ ఆచారాల వ్యవహారాలకు పుట్టిల్లో వేదభూమి నా కర్మభూమి అనే ఈ భూమిలో బట్టలు లేకుండా తిరిగే ఈ కర్మ ఎక్కడిదే?
హ్మ్. అవును.
ఈ కర్మ ఎక్కడిది? ఏంది ఈ కర్మ మాకు దాపరించింది? అసలు వీడియోలు చూస్తుంటే మా పిల్లల ముందు మేము చూడలేకపోతున్నామండి ఆ దేవుడి దగ్గర.
అవును.
ఎందుకంటే భక్తి ముక్తిని కలిగించే రీతిలో మీ భావం ఉంటే ఉండాలి, కానీ విరక్తి కలిగించే రీతిలో ఉండొద్దండి.
రైట్.
అది దేశభక్తిగా ఉండాలండి. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు.
హ్మ్.
నువ్వు లోక కళ్యాణం గురించి ఆలోచించేదైతే వీటి గురించి ఆలోచించు.
హ్మ్.
అయ్యా నీకు తెలియదు, బ్రాహ్మణులు నేను చెప్పినా కదా, బ్రాహ్మణులకు కనిపించని సమాజం ఒకప్పుడు ఉండే.
హ్మ్.
మాల మాదిగలు చూడడమే తప్పు. నీకు మనోధర్మశాస్త్రంలో కూడా కనిపిస్తుంది, నీకు కనిపిస్తుంది, ఆనవాళ్ళంతా కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
కానీ సత్యసాయిబాబా వారు వచ్చిన తర్వాత మానుష రూపేణ దైవం అని వేదాలున్న మాట తీసి సనాతన సారథి పత్రిక అంటే బాహ్య ప్రపంచానికి తెలియజేసిండే. నరసేవే నారాయణ సేవ అన్నారయ్యా, నరసేవే నారాయణ సేవ అన్నారు.
హ్మ్. అవును.
అంటరాని ముట్టరాని వాళ్ళు పది కోట్ల మంది సత్యసాయిబాబా భక్తులు ఎనభై ఆరు దేశాలలో రోజు సాటి మనుషుల్లో సాయిరామును చూసుకుంటా నారాయణ సేవలో పునీతులైతారు.
హ్మ్. అవును.
ఈ వాదనని నిర్మలం కల్మషం లేని తెల్ల బట్టలు వేసుకుని నగర సంకీర్తనం పొద్దున్నే తిరుగుతూ ఉన్నారు.
హ్మ్.
అరే ఇట్లా సంస్కారయుతంగా మానవ సేవలో మానవ సేవే మాధవ సేవలో నరసేవ నారాయణ సేవలో పునీతమవుతున్నప్పుడు హిందూ ముస్లింల మధ్య, క్రైస్తవుల మధ్య, సిక్కుల మధ్య తారతమ్య భేదాలు ఎందుకు? నువ్వు పాకిస్తాన్ని ముస్లింని వెళ్ళగొడతానంటావా?
అవును. హ్మ్.
నువ్వు కానీ నీ అయ్య కానీ నీ తాత కానీ స్వాతంత్ర సంఘంలో పాల్గొన్నావు నువ్వు.
హ్మ్.
ముస్లింలు ఎంత వీరోచితమైన పాత్ర నీకు తెలుసా? ప్రతి మసీదు స్వాతంత్ర సంగ్రామ విప్లవ కేంద్రంగా భాసిల్లింది, నీకు తెలుసా చరిత్ర? అఘోరే భారతదేశ స్వాతంత్ర పోరాటాల చరిత్ర తెలుసా? బ్రిటిష్ దేశాన్ని ఎన్ని సంవత్సరాలు పరిపాలించింది తెలుసా? డెబ్బై సంవత్సరం సంవత్సరాల స్వాతంత్ర పోరాట చరిత్రని తెలుసా? డెబ్బై ఎనభై రకాల పుస్తకాలు చదివి వచ్చినాయి స్వాతంత్ర సంగ్రామం మీద. దాని మీద నువ్వేమైనా ఎనాలిసిస్ చేసినావా? చదివినవా? చదివినవా? నువ్వు సర్వసంగ పరిత్యాగినంటూ దీన్ని కాపాడుతానంటూ నా భారతమాత ముద్దు బిడ్డలు కదా హిందూ ముస్లిం క్రైస్తవులు వీళ్ళంతా మొత్తం నా భారతమాత ముద్దు బిడ్డలు కదా.
అవును.
దొంగ లంగ లపటుగాడు నా ముత్తమ్మ తల్లి వారిని అపవిత్రం చేసిండు.
హ్మ్. హ్మ్.
వారిని చట్టం కఠినంగా శిక్షించడానికి చట్టం ఉన్నది, న్యాయం ఉన్నది.
అవును.
నువ్వెవరు చట్టాన్ని నువ్వు తీసుకోవడానికి, చేతిలో తీసుకోవడానికి నువ్వెవరు?
అవును.
వీళ్ళందరినీ ఎల్లగొట్టడానికి నువ్వెవరు? అరబ్బు దేశాలలో అరబ్బు దేశాలలో నా భారతీయ సోదరులంతా ఉన్నారు.
లోకాన్ని.
వాళ్ళందరినీ అట్లా నిలగొడతానంటే ఏంది నా భారత పరిస్థితి?
అవును.
ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవుల మోచేయి నీళ్లు తాగుతున్నామా లేదా?
హ్మ్.
అమెరికన్ సామ్రాజ్యవాదుల రాజ్యాంగం క్రైస్తవ రాజ్యాంగమా కదా? ఈరోజు మొత్తం అక్కడ కమలా హారిస్ ఆమె దేశాధ్యక్షుడు కాబోతుంది.
అవును.
అక్కడ చక్రం తిప్పుతున్నారండి.
హ్మ్.
భాగ్యనగరంలో బ బలవంతులు, ఆర్థికంగా బలవంతులు బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లు ఉంటారా? అట్లనే ఈరోజు అమెరికాలో ఆర్థికంగా బలవంతులు చక్రం తిప్పుతున్నారు నా భారతీయ బిడ్డలు.
అవును.
ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, హార్డ్వేర్ ఇంజనీర్లు, డాక్టర్స్.
అవును.
మరి అక్కడ జనాలు వాళ్ళని ఎల్లగొట్టమంటే వెళ్ళిపోవాలి ఇక్కడికి? ఏం మాట్లాడుతున్నావు? మానవుడు ప్రపంచ పౌరుడు అండి, భూమాత కదా. భూమాత మీద పోయి ఎక్కడికన్నా బ్రతుకుతారు. ఏంది ప్రాంతీయ విభేదాలు ఏంది, మత ఘర్షణలు ఏంది, మత విద్వేషాలు ఏంటిది? నువ్వు సర్వసంగ పరిత్యాగి అంటావు, ఈ ప్రభుత్వాన్ని మొత్తం అల్లకల్లోలం చేస్తానంటావు, లేకపోతే మొత్తం మొత్తం ఉపద్రవం వస్తుంది. నువ్వు ఉప ఉపద్రవం వస్తుందా? ఉపద్రవం వస్తుందా?